అయినా నేను అన్నది ఉన్న మాటే కదా లేని మాట కాదు కదా అని శౌర్య అంటూ ఉంటుంది మేడం అనవసరంగా నా గురించి మీరు గొడవలు పడొద్దు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది నువ్వు ఆగమ్మా అక్షయ నీ విషయంలో ప్రతిసారి వీళ్ళు అడ్డుపడుతున్నారు అక్షయ్ నువ్వు స్కూల్లో జాయిన్ చేస్తా అంటే అడ్డుపడ్డారు అక్షయ అమ్మ కోసమే భవానీ దీక్ష తీసుకుందంటే అది కూడా మీకు అనుకూలంగా మార్చుకున్నారు ఇంకా ఎన్ని దారుణాలు చేస్తారు అని శ్రీకర్ అంటూ ఉంటాడు అక్షయ్ కోసం నువ్వు మాతో గొడవ పడుతున్నావురా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు అక్షయ్ కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఏం చేస్తావురా బయట అమ్మాయి కోసం మాతో గొడవ పడతావా మేము అంత చేత వల్ల కనిపిస్తున్నాము ఈ అక్షయ్ ఇంట్లో ఉంటే రోజు ఇలానే జరుగుతూ ఉంటాయి అమ్మా ఈ అక్షయ్ ఇంట్లో ఉండాలో మేము ఇంట్లో ఉండాలో తేల్చుకో అని చెప్పి రాధాకృష్ణ వేదవతికి చెప్తూ ఉంటాడు అక్షయ్ ఇక్కడే ఉంటుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అక్షయ్ ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు ఉంటుంది అక్షయ అని శ్రీకర్ చెప్తూ ఉంటే ఉండటానికి వీలు లేదని చెప్పానా అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు ఇంకా చాలు ఆపండి అక్షయ్ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అమ్మా అని శ్రీకర్ అంటూ ఉంటాడు అవును పరాయి అమ్మాయి ఈ ఇంటితో సంబంధం లేని అమ్మాయి కోసం ఇంట్లో వాళ్ళంతా గొడవ పడుతుంటే చూస్తూ ఉండమంటారా అక్షయ్ ఈ ఇంట్లోనే ఉంటే మేము కూడా ఈ ఇంట్లో ఉంటామని అర్థం లేని కండిషన్స్ పెట్టకు అవని కావాలంటే అక్షయ్ను మంచి హాస్టల్లో జాయిన్ చేద్దాము తన బాగోగులు చూసుకుందాము నా కండిషన్ని నువ్వు నువ్వు ఒప్పుకుంటావు అనుకుంటున్నాను అవని అని వేదవతి చెప్తూ ఉంటుంది అతయ్య మీకు ఇంకొక విషయం చెప్పాలి ఈ తొంభై రోజుల్లో అవని కూతురు దొరకకపోతే అక్షయే అవని కూతురు అనేలా ఉంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది అవును ఆ రకంగా ఆధారాలు సృష్టించినా సృష్టిస్తుంది అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది అవునమ్మా మనం అలర్ట్గా ఉండకపోతే ఇప్పుడు దీక్షలు చేసి ప్రాణాలు కాపాడింది అన్నట్టుగానే అక్షయ తన కూతురేనని ఆధారాలు కూడా సృష్టించవచ్చు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు మనుషుల మీరు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు శ్రీకర్ అక్షయ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అది కాదమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే ఇంకా చాలు ఆపు శ్రీకర్ వేదవతి మాటే వేదం శాసనం అక్షయ్కు ఇదే మన ఇంట్లో చివరి రోజు చూడండి అమ్మా ఎవరు పడితే వాళ్ళు మా మనవరాలంటే మేము ఎలా నమ్ముతాం ఒకటికి పదిసార్లు ఆలోచించి నమ్ముతాము చూడమ్మా అవని అక్షయ్ను ఎక్కడ పెడతారో మీ ఇష్టం అవసరమైతే ఆ నారాయణరావు ఇంటికైనా పంపించండి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు నా గురించి మీరెవరూ కూడా గొడవలు పడకండి రేపు ఉదయం మీరు లేచేసరికి నేను మీ కంటికి కనిపించను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది ఇక ఆ మాటలకు వేదవతి ప్రసాదరావు అక్కడ నుంచి వెళ్ళిపోతారు ఇక వేదవతి వాళ్ళ వెనకే అందరూ కూడా వెళ్ళిపోతారు అవని శ్రీకర్ అక్షయ్ను చూసి బాధపడుతూ ఉంటారు ఇక అక్షయ బాధపడుతూ అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటే అక్షయ అని అవని పిలుస్తూ ఉంటుంది అవని మాటలను వినిపించుకోకుండా అక్షయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నా కన్నబిడ్డ ఎక్కడుందో నాకు తెలియదు కన్నబిడ్డలా చూసుకునే అక్షయను కూడా నా నుంచి దూరం చేయాలని చూస్తున్నారు అని అవని ఏడుస్తూ ఉంటే శ్రీకర్ అవని దగ్గరకు తీసుకొని హక్ చేసుకుంటాడు ఇక నిహారిక కృష్ణబాబు రూమ్లోకి వెళ్తారు ఆ ఇనుప రాడ్డుతో కొట్టాను అది చచ్చిందనుకున్నాను తిరిగి ఇలా వస్తుంది అనుకోలేదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది ఏదేమైనా కానీ అవనిని నువ్వు భలే లాక్ చేశావు రేపటి రోజున అక్షయ నా కూతురిని ఆధారాలతో సహా అమ్మ వాళ్ళ దగ్గర నిరూపించుకోవాలని చూసినా నిరూపించుకోలేని పరిస్థితి తీసుకొచ్చావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు నాకు నిన్ను చూస్తుంటే ఆ నటు శకుని మళ్ళీ నీ రూపంలో పుట్టినట్టు అనిపిస్తుంది అని చెప్పి కృష్ణబాబు నిహారికను పొగుడుతూ ఉంటాడు ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా బెడ్రూమ్లో ఉంటారు అవని బాధపడుతూ ఉంటుంది నా కూతురు ఎక్కడ ఉందో తెలీదు బిడ్డలా చూసుకునే అక్షయ్ కూడా నా నుంచి దూరం అయిపోతుంది అని చెప్పి శ్రీకర్తో చెప్పి అవని బాధపడుతూ ఉంటుంది నారాయణరావు గారి ముందు మనం తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కుటుంబం అంతా కలిసి ఒకటయ్యారు వాళ్ళ ముందు మనం వాదించడానికి మన దగ్గర బలం సరిపోవట్లేదు అని శ్రీకర్ అంటూ ఉంటాడు ఇక అప్పుడే అక్షయ అవని వాళ్ళ రూమ్ దగ్గరకు వస్తుంది అవని అక్షయను చూసి లోపలికి రామ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఇక అక్షయ అవని దగ్గరకు వస్తుంది మీరు నా గురించే ఆలోచిస్తున్నారని నాకు తెలుసు నా గురించి మీరు బాధపడకండి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది బాధపడకుండా ఎలా ఉంటామమ్మా అని చెప్పి అవని అంటుంది నేను బయట దాన్ని ఎలా వచ్చానో అలానే వెళ్ళిపోతాను ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటే ఆ మాటలు అనకమ్మ వినటానికే చాలా బాధగా ఉంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఈ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా నేను ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఉన్నానంటే దానికి కారణం మీరే ఈ అనాథకు ఇన్ని రోజులు ఈ కుటుంబ సభ్యుల మధ్య ఉండే భాగ్యం కలిగించారు అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది జీవితంలోకి వెలుతురు రావాలనుకోవటం అదృష్టం ఆ వెలుతురు జీవితాంతం ఉండాలనుకోవటం దురాశని నాకు బాగా తెలుసు నాలాంటి దురదృష్టవంతుల జీవితాల్లో వెలుతురు ఎక్కువ రోజులు ఉండదు అది నా నుదిటి రాత అందుకు మీరు బాధపడాల్సిన అవసరం ఏమీ ఉండదు నాది ఒంటరి జీవితం కొన్ని రోజులు మీ అందరితో కలిసి సరదాగా గడిపాను మళ్ళీ నా ఒంటరి జీవితంలోకి నేను వెళ్ళిపోతున్నాను అమ్మ నాన్నలు లేని నాకు అమ్మ ప్రేమను మీరు చూపించారు నాన్న మాధుర్యాన్ని మీరు చూపించారు అని అవని శ్రీకర్ను అక్షయ అంటూ ఉంటుంది మీరు చూపించిన ప్రేమ నేను ఎప్పటికీ గుర్తుంచుకుంటాను మనం ఒకే కుటుంబంలో కలిసి ఉండకపోయినా బయట అప్పుడప్పుడు కలుసుకుంటాం కదా మీది వేదవతి గారి కుటుంబం నాది జగమంత కుటుంబం మీరు నా గురించి అమ్మవారి దగ్గరకు వెళ్ళారు ఆ అమ్మవారి దగ్గరికి రోజు వెళ్ళటం కొనసాగించండి మీ పాప త్వరలోనే మీ దగ్గరకు వస్తుంది మీరు నా గురించి ఆలోచించకండి మీ దగ్గరకు రాబోయే మీ పాప గురించి ఆలోచించండి అని అక్షయ అవనికి చెప్తూ ఉంటే అవని అక్షయను దగ్గరకు తీసుకొని హక్ చేసుకుంటుంది చిన్న వయసులోనే ఎంత పెద్ద మనసు నువ్వు మాట్లాడే మాటలకు మా గొంతులు మూగబోయాయి అని అవని ఏడుస్తూ ఉంటుంది మీరు ఏడవమాకండి రేపు నన్ను సంతోషంగా ఈ ఇంట్లో నుంచి బయటకు పంపించండి వెళ్లే ముందు నాదొక చిన్న కోరిక అని అక్షయ్ చెప్తూ ఉంటుంది ఏంటమ్మా అది అని ఆమెని అడుగుతూ ఉంటుంది పుట్టినప్పటి నుంచి అమ్మ స్పర్శకు నాన్న స్పర్శకు దూరమయ్యాను అందుకే ఈ ఆఖరి రోజు మీకు సార్కి మధ్యలో పడుకోవాలనుకుంటున్నాను అమ్మ స్పర్శను నాన్న స్పర్శకు దగ్గరగా ఉండాలనుకుంటున్నాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది ఇక దాంతో అవని ఏడుస్తూ రామ్మ అక్షయ అని చెప్పి అక్షయను దగ్గరకు తీసుకుంటుంది ఇక అక్షయ అవని శ్రీకర్ మధ్యలో పడుకుంటుంది నన్ను జో మేడం అని అక్షయ్ చెప్తూ ఉంటే అవని అక్షయ్ను జో కొడుతూ ఉంటే అక్షయ అవని కళ్ళల్లోకి చూసుకుంటూ నిద్రపోతూ ఉంటుంది ఇక అక్షయ్ ను ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు పంపిద్దామని నిహారిక కృష్ణబాబు హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు అప్పుడే పెద్దరాజు వసంత కూడా హాల్లోకి వస్తారు బావా ఫీల్ అవ్వకు మీ అమ్మరు తల్లి ఇంట్లో నుంచి బయటకు వెళ్తుందని అని కృష్ణబాబు పెద్దరాజును అంటూ ఉంటాడు మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు పెద్దిరాజు గారు అని నిహారిక చెప్తూ ఉంటుంది ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి మమ్మల్ని లాగకండి అని వసంత చెప్తూ ఉంటుంది అక్కకు బాగా కాలుతున్నట్టుంది అని కృష్ణబాబు నిహారికకు చెప్తూ ఉంటాడు ఇక వేదవతి వాళ్ళు కూడా హాల్లోకి వచ్చి శౌర్య ఎక్కడా అని చెప్పి కృష్ణబాబుని అడుగుతూ ఉంటారు అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు సాగనంపడానికి అన్ని సిద్ధం చేస్తుందమ్మా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే శౌర్య అక్షయ్ బ్యాగు తీసుకొని కిందికి వస్తూ ఉంటుంది శౌర్య చేతిలో ఉన్న బ్యాగు చూసి శౌర్య ఇప్పటి నుంచే బరువు బాధ్యతలు మోస్తుందమ్మా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు బరువు బాధ్యతలు అంటే వాళ్ళను బయట నుంచి లోపలికి తీసుకురావటం రా వాళ్ళను ఇంట్లో నుంచి బయటకు పంపటం కాదు అని వసంత చెప్తూ ఉంటుంది ఏ ఊరుకో అక్క నీకు అసలే ఏం తెలియదు పిచ్చిదానివి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు ఏ అక్షయ త్వరగా కిందికి రా అని చెప్పి సౌర్య పిలుస్తూ ఉంటుంది ఇక అక్షయ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది ఫైనల్గా అవునికి పుట్టిన అసలు కూతురు అక్షయను ఇంట్లో నుంచి తరిమేస్తున్నాం అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇంకా అక్షయ వేదవతి దగ్గరకు వెళ్ళి పెద్దమ్మగారు నన్ను ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఉండటానికి ఆశ్రయం ఇచ్చినందుకు నేను మీకు కృతజ్ఞురాలను నన్ను ఆశీర్వదించండి మీ ఆశీర్వాదం నాకు కావాలి అని అక్షయ వేదవతి కాళ్ల మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది వేదవతి అక్షయను పైకి లేపి జరిగిందేదో జరిగిపోయింది చిన్నపిల్లను ఇంట్లో నుంచి బయటకు గెంటే అంత దుర్మార్గులం మేం కాదు పరిస్థితులు ఇక్కడి వరకు తీసుకొచ్చాయి అని వేదవతి చెప్తూ ఉంటుంది నిన్ను హాస్టల్లో జాయిన్ చేయమంటే జాయిన్ చేస్తాము నీకు కావాల్సినంత డబ్బు ఇస్తామమ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు లేదు మీ తాతగారి ఇంటి దగ్గర దించమంటే దించుతాము నీ బాగోగులన్నీ కూడా చూసుకుంటాము అని వేదవతి చెప్తూ ఉంటుంది మరొకసారి ఆలోచించండి అత్తయ్య గారు కష్టాలను బయటికి పంపిస్తున్నాము సంతోషాలను బయటకు పంపిస్తున్నామో ఆలోచించండి అని పెద్దిరాజు అంటూ ఉంటాడు కొన్ని తీర్పులకు సవరణ ఉండదు పెద్దిరాజు పద అక్షయ వెళ్దాం అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది ఇంకా అక్షయ లగేజ్ తీసుకొని వెళ్తూ ఉంటే వేదవతి ప్రసాదరావు వెనుక వెళ్తూ ఉంటారు అక్షయ్ వెళ్తూ ఉంటే అవని శ్రీకర్లు బెడ్రూమ్లో ఏం చేస్తున్నారు అని వసంత అంటూ ఉంటుంది అప్పగింతలు వాళ్ళకి ఇష్టం లేదు కదా దిగులుతో మంచం పాలైనట్టున్నారు అని చెప్పి కృష్ణ బాబు చెప్తూ ఉంటాడు ఇక అక్షయ్ గడప దాటబోతూ ఉంటే ఆగండి అత్తయ్య అని చెప్పి అవని అంటుంది అందరూ కూడా షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటారు అవని చూస్తుంటే ఏదో అద్భుతం జరుగుతుందనిపిస్తుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు ఇక అవని శ్రీకర్ వేదవతి ప్రసాదరావు దగ్గరకు వస్తారు అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు పంపించవద్దు అత్తయ్య అని చెప్పి అవని అంటుంది నిర్ణయాలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడేంటమ్మా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు మీ నిర్ణయాలు మీకున్నప్పుడు మా నిర్ణయాలు మాకుంటాయి అని చెప్పి శ్రీకర్ చెబుతూ ఉంటాడు ఏంటి మీ నిర్ణయం అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు అమ్మాయి కాబట్టే కదా బయటకి పంపించాలనుకున్నారు అందుకే మా అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నాం అని చెప్పి శ్రీకర్ చెప్తాడు అక్షయ్ను మేము దత్తత తీసుకుందాం అనుకుంటున్నాం అని చెప్పి అవని చెప్తుంది దత్తత అని వేదవతి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది అవును అక్షయ్ను మా అమ్మాయిగా మేము దత్తత తీసుకుందాం అనుకున్నాం అప్పుడు మా అమ్మాయిగా ఈ ఇంట్లోనే ఉంటుంది కదా అని అవని చెప్తూ ఉంటుంది మాకు ఇష్టం లేదు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు మీ నిర్ణయాన్ని మేము అడగలేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఏంట్రా తల్లిదండ్రుల మాటలనే కాదంటారా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే కొడుకుల మాటల్ని గౌరవించమంటున్నా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు చూసారా చూసారా ఎంత పొగరగా మాట్లాడుతున్నాడో అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు మాటలతో అవని మాయం చేయాలని చూస్తుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది నీలా దొంగ జాతకంతో మేమేమి మాయ చేయట్లేదు నిహారిక అని చెప్పి అవని అంటుంది అందరూ ఇష్టపడ్డ దగ్గరే నేను ఉంటాను మేడం కొందరికి ఇష్టమయ్యి కొందరికి ఇష్టం లేని చోట నేను ఉండలేవను అని చెప్పి అక్షణ చెప్తూ ఉంటుంది అందరికీ ఇష్టమైన ఇల్లు అంటూ ఉండదమ్మా గోడలు లేని ఇల్లు ఉండదు అలాగే అందరూ ఇష్టపడే మనుషులు ఉండరు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది అందరి ప్రేమను మేమే చూపిస్తాము అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఈ దత్తత మాకు ఇష్టం లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది ఎందుకు ఇష్టం లేదత్త అని చెప్పి సుజాత వచ్చి సడన్గా అంటూ ఉంటుంది అమ్మయ్య అక్షయ ఇంట్లోనే ఉంటుందని నాకు నమ్మకం వచ్చింది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు వారు వన్ సైడే అని కృష్ణబాబు అంటూ ఉంటాడు అక్షయ్ను దత్తత ఎందుకు తీసుకోకూడదో ఒక కారణం చెప్పండి అత్తా అని సుజాత అడుగుతూ ఉంటుంది ఒక కారణం కాదు పది చెప్తాను నాలాగా అక్షయ్ ఇంట్లో పూజలు చేయగలరా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది శౌర్య చేయగలదా లేకపోతే మిగిలిన ముగ్గురు కోడలు చేయగలరా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది అక్షయ్ది మా రక్తం కాదు అని వేదవతి చెప్తూ ఉంటే మీ రక్తం అయి ఉండే మీ ప్రాణాలు కాపాడటం కోసం దీక్ష తీసుకుందా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది అదంతా అబద్ధం అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది మీకు తెలియని ప్రతిదీ కూడా అబద్ధమే అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది ఈ విషయంలో నీకు ఎలాంటి సంబంధం లేదమ్మా అని చెప్పి ప్రసాదరావు సుజాతను అంటూ ఉంటాడు ఏ సంబంధం ఉందని చెప్పి ఆ రోజు అత్త అవని బిడ్డను గుళ్ళో దత్త తెచ్చింది అవని అనుమతి లేకుండా అవని బిడ్డను దత్త తెచ్చే హక్కు అత్తకెక్కడి నుంచి వచ్చింది అని సుజాత నిలదీస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి